Sardar British ప్రభుత్వానికి సంబంధించి ఒక గొప్ప అధికారిగా ఇప్పటికీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసులే కాదు, రాష్ట్ర ప్రజలు కూడా ఆయన ఆరాధిస్తారు. ఎందుకంటే ఒక గుర్రంపై ఎక్కి ఒక బ్రిడ్జ్ నిర్మించారు ఈయన. ఇందుకు సంబంధించి ఆ కాలంలో బ్రిడ్జ్ ఏ విధంగా నిర్మించారు, మ్యూజియం సైతం రాజమండ్రి కేంద్రంగా ఉంది. ఆ మ్యూజియంలో ఎటువంటి వస్తువులు ఉన్నాయి, ఆ రోజు బ్రిడ్జ్ నిర్మించేటప్పుడు ఎటువంటి పరికరాలు వాడారు అనేది చూపించే ప్రయత్నం చేద్దాం.
రాజమండ్రిలో dowleswarambarrage కొన్ని వేల ఎకరాలకు నీరందించే ఒక గొప్ప బ్రిడ్జ్. వేలాది క్యూసెక్కుల నీరు నిల్వ ఉండి తద్వారా రైతులకు నీరందించేందుకు నాటి కాలంలో టెక్నాలజీ ఉన్న రోజుల్లో ఎవరైనా అటువంటి బ్రిడ్జ్ నిర్మిస్తారు. కానీ నాటి కాలంలో బ్రిటిష్ దొర కాటన్ దొర, సర్దార్ కాటన్ దొర అని పిలుస్తారు, జనరల్ సర్దార్ కాటన్ ఈ బ్రిడ్జ్ నిర్మించారు. నిర్మించే క్రమంలో ఆయన ఒక గుర్రంపై స్వారీ చేసి ఈ ధవళేశ్వరం బ్రిడ్జ్ నిర్మించారు. దాదాపు కిలోమీటర్ల గుర్రం మీద తిరుగుతూ అక్కడ ఏ విధంగా బ్రిడ్జ్ నిర్మించాలి, ఇలా తనదైన శైలిలో కొన్ని ఆ సమయంలో ఆసక్తికర విషయాలు సంబంధించి ప్రధానంగా ఈ ప్రాంతంలో మ్యూజియం ఒకటే, రాజమండ్రి ధవళేశ్వరంకి వెళ్లే రహదారిలో మ్యూజియం మనకు కనిపిస్తుంది. ఈ మ్యూజియంతో కూడిన పార్క్లో ప్రధానంగా గుర్రంపై కూర్చుని సర్దార్ కాటన్ దొర ఏ విధంగా ఆ ప్రాంతానికి వెళ్లారు, ఇలా ఆయన స్తూపంతో పాటు ప్రధానంగా ఆయన ఉపయోగించిన పరికరాలు అనేకమైన ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఈ ధవళేశ్వరంకి వెళ్లే దారిలో కాటన్ మ్యూజియంలో ఇప్పటికీ మనకి కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఎంతమంది, ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది కూలీలు ఈ బ్రిడ్జ్ కట్టేందుకు అహర్నిశలు పోడా పోరాడారు. ప్రధానంగా కట్టే సమయంలో ఎటువంటి సమస్యలు వారికి తలెత్తాయి, ప్రధానంగా కట్టేందుకు ఎటువంటి మిషన్లు వారు ఉపయోగించారు, ఇలా ప్రతీది కూడా అక్కడ వివరిస్తూ ఒక్కొక్క సంబంధించిన మిషన్ కూడా ఇప్పటికీ నాడు ఏదైతే బ్రిడ్జ్ నిర్మించేందుకు వాడిన మిషన్ కూడా అందుబాటులో ఉంచి ఆ మిషన్ ఏ విధంగా వాడేవారో ప్రత్యేక బోర్డు సైతం ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఈ ఈ విధంగా మనకు కనిపిస్తున్న ఈ బ్రిడ్జ్ ప్రస్తుతం ధవళేశ్వర్ బ్రిడ్జ్ కి సంబంధించి నమూనా ఈ ప్రాంతంలో ఈ విధంగా నమూనా బ్రిడ్జ్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇదే ధవళేశ్వరం బ్రిడ్జ్ రాజమండ్రికి రాజమండ్రి ధవళేశ్వరం ప్రాంతంలో మనకి కనిపిస్తుంది. ప్రధానంగా పార్క్ ఏదైతే ఈ మ్యూజియంతో కూడిన పార్క్ కూడా ప్రత్యేకంగా మనకి ధవళేశ్వరంకి వెళ్లే రహదారిలో కనిపిస్తుంది. మ్యూజియంతో కూడిన పార్క్ ప్రధానంగా కనిపిస్తుంది. మనం చూస్తున్నాం విజువల్స్ లో ఈ విధంగా ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఈ వస్తువు, ఈ పరికరం నాడు బ్రిడ్జ్ కట్టే సమయంలో కాటన్ ద్వారా ఉపయోగించిన వస్తువులు ఇప్పటికీ కూడా దానికి సంబంధించిన ఒక ప్రత్యేక ప్లేస్ కేటాయించారు. ఒక మ్యూజియంగా ఆ వస్తువులు అంటే భావితరాలకు ఈ చరిత్ర కాటన్ ద్వారా బ్రిటిష్ సంబంధించిన ఒక గొప్ప అధికారి అయినప్పటికీ కూడా గోదావరి వాసులకు వేల ఎకరాల నీటికి, పంట పొలాలకి వారికి ఎటువంటి సమస్య తలెత్తకుండా గుర్రంపై తిరిగి ఆనాడు ఎంతో కష్టపడి ఆయన కట్టిన ఈ కట్టడాలు ఇప్పటికీ కూడా నాడు ఉపయోగించిన అనేక వస్తు సామాగ్రి ఈ ప్రత్యేక మ్యూజియంలో ఉంటాయి. అంతేకాదు, సర్దార్ కాటన్ దొరను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వారే కాదు, తెలుగువారు ఒక దేవుడిగా కొలుస్తారు. ఎందుకంటే అపరద భగీరథుడిగా ఆయన పేరుగాంచారు. ఆయన జయంతికి అదేవిధంగా ఆయన వర్ధంతికి కూడా ప్రత్యేక కార్యక్రమాలు రాజమండ్రి కేంద్రంగా నిర్వహిస్తారు. ఒక బ్రిటిష్ దొరకు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఒక్క రాజమండ్రిలో మాత్రమే అది కాటన్ దొరకు జయంతి ఒక పండుగ మాదిరిగా మావాడు, మా నేత, మా నాయకుడు, మా అన్న, మా సారు అనే విధంగా ఆయన కార్యక్రమాలు ప్రతి ఏడాది నిర్వహిస్తూ ఉంటారు. ఇలా బొగ్గు అక్కడ బ్రిడ్జ్ నిర్మించే క్రమంలో బొగ్గు తీసుకువెళ్లే మిషన్లు కానీ ఇలా పరికరాలు మనం చూస్తున్నాం. ఏదైతే బ్రిడ్జ్ పైనుంచి రాకపోకలు కొనసాగుతాయో ఆ కింద దాదాపు భాగంలో మనకి ఇది ప్రధానంగా చూసుకుంటే ఈ ఏర్పాటు చేశారు. ఈ విధంగా మ్యూజియం, మనకి మ్యూజియం ఉదయం సాయంత్రం కూడా అందుబాటులో ఉంటుంది. చాలా మందికి రాజమండ్రిలో ఈ మ్యూజియం ఉందని కూడా చాలా మందికి తెలియదు. మనకి ధవళేశ్వరం బ్రిడ్జ్ ఎక్కేదారిలో కుడివైపు మనకి పాతబడిన కార్యాలయాలు, అంటే నాటి కాలంలో కార్యాలయాలు మనకి రహదారి కుడివైపు నుంచి కనిపిస్తుంది. అక్కడి నుంచి కాస్త ఒక అర కిలోమీటర్ దూరం వెళ్ళామా అక్కడే మనకి ఒక మ్యూజియం ఎంట్రన్స్ అనేది కనిపిస్తుంది.
ఈరోజు నేను రాజమండ్రి వచ్చాను. రాజమండ్రిలో కాటన్ దొర పార్క్ని సందర్శించాను. చాలా బాగుంది. ఇక్కడ బ్రిటిష్ కాలం నుంచి వాడిన సామాగ్రి చాలా ఉన్నాయి. అప్పుడు కాలం బ్రిటిష్ వారు వాడిని కాటన్ దొర వాడింది ఇప్పటికీ కూడా మ్యూజియంలోని పార్కులో ఉన్నాయి. వాటిని సందర్శించడానికి నేను మా కుటుంబ సమేతంగా వచ్చాను. మీ ధవళేశ్వరం బ్రిడ్జికి కట్టిన సామాగ్రి ఇప్పటికీ మ్యూజియంలో పొందుపరిచి ఉంది. దాన్ని మీరు చూడడానికి ఒకసారి విజిట్ చేయండి. చాలా మీ కుటుంబంతో విచ్చేస్తే దాన్ని చూడడానికి వీలవుతుంది. మనం చిన్నప్పుడు మనకి బ్రిటిష్ వారు కట్టిన సామాగ్రి చూడడానికి వీలు లేదు. ఇప్పుడైతే దాన్ని చూడడానికి వీలు ఉన్నది కాబట్టి చూడడానికి రండి, చూడండి.